ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శుంభనిశుంభుల వృత్తాంతము. పూర్వకాలంలో శుంభనిశుంభులు అని ఈ భూగోళం మీద ఇద్దరు రాక్షసులు ఉండేవారు. పాతాళం నుంచి భూగోళానికి వచ్చారు. ఇద్దరూ మహాయోధులే, యవ్వనంలో ఉన్నారు. కానీ సాంసారిక సుఖాల వైపు వెళ్ళక ఇంద్రియాలను నిగ్రహించుకొని గొప్ప తపస్సు చేశారు. అన్నోదకాలను పరిత్యజించి పరమపావనమైన పుష్కర క్షేత్రంలో యోగ విద్యా ప్రభావంతో వేల సంవత్సరాలు తీవ్ర తపస్సు చేశారు. స్థిరంగా ఒకే యోగాసనంతో చేసిన ఆ తపస్సుకి బ్రహ్మదేవుడు సంతుష్టి చెందాడు. హంసవాహనంపై బయలుదేరి వారి దగ్గరకు వచ్చారు. వాళ్ళు కళ్ళు మూసుకొని తపస్సు చేసుకుంటూనే ఉన్నారు. బ్రహ్మదేవుడే ప్రత్యక్షమై వారిని పలకరించాడు. శుంభనిశుంభులారా, ఇక లేవండి. మీ తపస్సులకి సంతృప్తి చెందాను. ఏం వరం కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. యోగ సమాధి నుంచి దిగి శుంభనిశుంభులు లేచి నిలబడ్డారు. బ్రహ్మకు ప్రదక్షిణం చేశారు. సాష్టాంగపడ్డారు. నిరాహారం వల్ల నీరసించిన కంఠస్వరంతో బ్రహ్మదేవుణ్ణి స్తుతించారు. చతుర్వదన, మా తపస్సులకి నువ్వు సంతృప్తి చెందితే మాకు అమరత్వాన్ని వరంగా ప్రసాదించు. ఈ లోకంలో ఏ జీవికైనా మరణాన్ని మించిన భయం ఏముంది? ఆ భయాన్ని తొలగించుకోవటం కోసం ఈ వరాన్ని అడుగుతున్నాము. వెంటనే మా కోరిక తీర్చి మా మరణ భయాన్ని తొలగించు అని ప్రార్థించారు. ఈ అభ్యర్థనకు చతుర్ముఖుడు ఆశ్చర్యపోయాడు. శుంభనిశుంభులారా, ఇదెక్కడి వైపరీత్యము? మీరు అడగదగినదేనా ఇది? నాకు మాత్రం ఇవ్వదగినది కాదు. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు. ఇది విశ్వకర్త చేసిన నియమం. సృష్టి ఆది నుంచి అమలులో ఉన్న నియమం. దీన్ని తప్పించటం నా వల్ల కాదు. పుట్టిన ప్రతి ప్రాణి పుట్టిన ప్రతి ప్రాణి ఎప్పటికో అప్పటికి గిట్టవలసిందే. అంచేత మరొకటి ఏదైనా కోరుకోండి అన్నాడు.
శుంభనిశుంభులు ఆలోచనలో పడ్డారు. పరస్పరం చర్చించుకున్నారు. ఒక నిశ్చయానికి వచ్చి బ్రహ్మదేవుడి పాదాలపై పడ్డారు. సృష్టికర్త, సరే నువ్వన్నట్టే మరొకటి అడుగుతున్నాం, ప్రసాదించు. అమరుల చేతిలో కానీ, మానవుల చేతిలో కానీ, జంతువుల చేతిలో కానీ, పక్షుల చేతిలో కానీ, ఏ పురుషజాతి చేతిలోనూ మేము మరణించకుండా వరం ప్రసాదించు. ఆడజాతికి మేము భయపడం, అబలలు మా ముందు నిలవలేరు. అందుచేత పురుషజాతి వల్ల మాకు ప్రాణాపాయం లేకుండా అనుగ్రహించు చాలు అన్నారు. బ్రహ్మదేవుడు సరే అన్నాడు. హంసపై ఎక్కి తుర్రుమన్నాడు. శుంభనిశుంభులు పా తమ పాతాళలోకానికి తిరిగి వచ్చారు. పురోహితుడు భృగు మహర్షికి విషయం విన్నవించారు. అతడు ఒక శుభముహూర్తాన బంగారు సింహాసనం చేయించి వీరిలో జ్యేష్ఠుడు కనుక శుంభుడికి పట్టాభిషేకం జరిపించాడు. సర్వదానవ సామ్రాజ్యానికి శుంభుడు ప్రభు అయ్యాడు. అభినందించి సేవించటానికి ఎందరెందరో దానవ మహావీరులు వచ్చారు. సమైక్యాన్ని ప్రకటించారు. వీరాధివీరులు, అపూర్వ సహోదరులు అయిన చండముండులు, ధూమ్రలోచనుడు, రక్తబీజుడు మహాసైన్య సమేతులై తరలివచ్చి దానవ చక్రవర్తి శుంభుడికి తమ మద్దతు ప్రకటించారు. అతడి పక్షాన నిలబడి శత్రువులతో యుద్ధాలు చేయటానికి ప్రతిజ్ఞలు వహించారు. జనమేజయ, వీరిలో రక్తబీజుడిది ఒక విచిత్రమైన జన్మ. రణరంగంలో ఆయుధం తగిలి అతడి శరీరం నుంచి నేలకు రాలిపడిన ప్రతి నెత్తుటి బొట్టు నుంచి వందలు వేలుగా రక్తబీజులు ఆవిర్భవిస్తారు. అదే రూపం, అదే బలం, అదే ఆయుధంతో ఆవిర్భవిస్తారు. అదే పరాక్రమంతో అంతమంది శత్రువులతో యుద్ధం చేస్తారు. అందుచేత సంగ్రామంలో ఈ రక్తబీజుడు అత్యంత దుర్జయుడు. ఇంకా ఇలాంటి దానవీరులు కోటానుకోట్లుగా వచ్చి శుంభుడికి సేవకులయ్యారు. శుంభనిశుంభులకు భూగోళమంతా స్వాధీనమైంది. ఇక స్వర్గమే స్వాధీనం కావాలి. నిశుంభుడు సేనాసమేతుడై వెళ్ళి ఇంద్రుడి మీద యుద్ధం ప్రకటించాడు. దిక్పాలకులను వెంట నడుపుకుంటూ వజ్రపాణి దీటుగా ఎదిరించి నిలబడ్డాడు. ఘోర సంగ్రామం జరిగింది. ఇంద్రుడు తన వజ్రాయుధం గురిచూచి విసిరాడు. అది సరాసరి వెళ్ళి నిశుంభుడి గుండెలకు బలంగా తగిలింది. వాడా దెబ్బకు మూర్ఛపోయాడు. రథం నుంచి నేలకు ఒరిగిపోయాడు. రాక్షస సైన్యమంతా కకావికలయ్యింది. ఆ దుర్వార్త తెలియగానే అతి క్రుద్ధుడై శుంభుడు స్వయంగా రణరంగానికి పరుగు పరుగున వచ్చాడు. వస్తూనే చండ ప్రచండంగా శరవర్షం కురిపించాడు. అమర సైనికులంతా దూది పింజల్లా ఎగిరిపోయారు. ఇంద్రుడితో సహా దిక్పాలకులంతా ఓడిపోయారు.
శుంభుడు విజయగర్వంతో వికటాట్టహాసం చేస్తూ వెళ్ళి ఇంద్రసింహాసనం అధిష్ఠించాడు. కల్పవృక్షాలు, నందనవనము, కామధేనువుతో సహా సమస్త దేవలోకాన్ని స్వాధీనం చేసుకున్నాడు. మహర్షులు చేసే యజ్ఞాలలో హవిర్భాగాలను కైవసం చేసుకున్నాడు. సుధాపానం చేసి సుఖపారవస్యంలో మునిగి తేలాడు. దిక్పాలకులందరినీ పారదోలాడు. హతశేషులై మిగిలిన దేవతలు అడవులకు పారిపోయి తలదాచుకున్నారు. నిరాధారులు, నిరాయుధులు, నిస్తేజస్కులు అయిపోయారు. కొండ గుహలలో బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ఒకప్పుడు మహాభోగాలు అనుభవించి ఇప్పుడు ఇలా కాందిశీకులు అయ్యారు. లోకపాలకులని ఖ్యాతిగాంచి అమరసుఖాలు అనుభవించిన వారు ఇప్పుడు కొండల్లో, కోనల్లో, నదీ తీరాల్లో కష్టాలు చవిచూస్తున్నారు. కాబట్టి జనమేజయ, సుఖాలు దైవాధీనాలు కదా. ఎప్పుడు ఎవరిని వరిస్తాయో, ఎవరిని త్యజిస్తాయో ఊహించటం కష్టం సుమా. అమరులు, బలవంతులు, ధనవంతులు, జ్ఞానవంతులైతేనేమి ఇవాళ దైన్యాన్ని అనుభవిస్తున్నారు. కాలమహిమ అటువంటిది. జనమేజయ, ఈ కాలమహిమ చిత్రాతి విచిత్రంగా ఉంటుంది. ఒకడిని ఒకప్పుడు మహారాజును చేస్తుంది, అంతలోనే అతడిని భిక్షుకుడుగా మార్చేస్తుంది. రాజు బంటు అవుతాడు, బంటు రాజు అవుతాడు, దాత యాచకుడవుతాడు, బలవంతుడు బలహీనుడవుతాడు, పండితుడు అజ్ఞాని అవుతాడు, మహాశూరుడు మహాభీరు అవుతాడు. నూరు యజ్ఞాలు చేసి సంపాదించుకున్న ఇంద్ర పదవిని ఈనాడు కోల్పోయి శచీపతి అడవుల పాలయ్యాడు. కాలమే ధర్మిష్ఠుణ్ణి చేస్తుంది, జ్ఞానిని చేస్తుంది. మళ్ళీ అదే కాలం అదే మనిషిని పాపిష్ఠుణ్ణి అజ్ఞానిని చేస్తుంది. ఇందులో ఆశ్చర్యపోవలసిందేమీ లేదు. కాలమహిమ అటువంటిది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే ఇటువంటి కష్టాలు తప్పలేదు. విష్ణుమూర్తి సూకర జన్మ ఎత్తాడు. మహాశివుడు పుర్రె చేతబట్టి భిక్షాటనం చేస్తున్నాడు. కాలమే అన్ని వేళలా అందరికన్నా బలీయం అని వ్యాసభగవానుడు జనమేజయునికి బోధించాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.